ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరూ కూడా బాగున్నారు కదా. దేవుని యొక్క దీవెన సదా మీ అందరి మీద నిల్చును గాక. పరమ తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మీ అందరి మీద సదా నిల్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి యొక్క సమయంలో ఈ నూతన దినంలో దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ, బ్రతికున్న వారందరూ కూడా దేవుని స్తుతించి ఆరాధించి ఆయనను ఘనపరిచే భాగ్యము మనకు కలుగు చేసినందుకు వందనములు. అలాగైతే అలాగే మరి ఈ యొక్క సమయంలో మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించునుగాక. మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రభు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక వాక్య సందేశంలోకి వెళితే దేవుడిచ్చిన అమూల్యమైన వాక్యము ఆశీర్వాదము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలామంది ప్రియ సంగమా, మనము ఏ సేవకుడి దగ్గరికి వెళ్ళినా, ఏ విశ్వాస దగ్గరికి వెళ్ళినా, ఏ సువార్త దగ్గరికి వెళ్ళినా మనం మాట్లాడేటప్పుడు కానీ, లేదంటే ప్రార్థనలో కానీ, లేకుంటే వాక్య సందేశంలో కానీ ఎక్కువగా పలికేది ఆశీర్వాదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆశీర్వాదం అన్న పదానికి అర్థమేమిటి అనగా, ఆశీర్వాదము అంటే సంతోషము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆశీర్వాదం అంటే? సంతోషము, లేకుంటే ఆనందపడే గడియ అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి ఆనందపడే గడియ, సంతోషపడే ఆ యొక్క సమయము దేవుడు మనకి అనేక మార్లు బైబిల్ గ్రంథంలో మనకి దయచేసి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకే కాదు, మన పూర్వీకులకి కూడా దేవాది దేవుడు ఇచ్చిన ఈ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే పిల్లలకు, పెద్దలకు, అలాగే ముఖ్యంగా విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రాహాము గారిని ఎలాగ ఆశీర్వదించాడు అని మనం చూసినట్లయితే, అక్కడ మొదలైన ఆ ఆశీర్వాదము నేటి వరకు కూడా మనందరికీ ఆనందాన్ని పంచిపెడుతుంది. అయితే నిజం చెప్పాలంటే ఆశీర్వాదము అబ్రహాం గారి దగ్గర నుంచి కాదు, ఆదాము అవ్వ దగ్గర నుంచి మొదలైంది. వారు ఆశీర్వదించబడ్డారు కనుకనే ఏక శరీరులుగా ఉండి, అలాగే మరి వారి గర్భవాసాన్ని పుట్టిన బిడ్డలు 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 ఈనాటి తరం వరకు కూడా ఉన్నారు. కనుక ఏది ఏమైనా మన ఆది పురుషులు ఆదాము అవ్వ వారిని ఆశీర్వదించాడు. ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూసుకునేటప్పుడు దేవుడు వారిని ఇట్లా ఇలా ఆశీర్వదించను అని ఉంటుంది. ఏంటి? ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని. ఈ మూడు మాటలే ఆయన పలికాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని ఫలించమన్నాడు? ఈనాడు మనం సజీవులుగా ఉన్న మనల్ని కూడా అదే ఆశీర్వాదంతో, అదే సంతోషంతో మనల్ని దీవిస్తున్నాడు. ఎందుకు సంతోషం అని మనం చెప్పుకోవాలంటే, చూడండి, ఒక వివాహానికి వెళ్ళేటప్పుడు లేదంటే ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆశీర్వాద మాటలు మాత్రమే పలుకుతారు. వారు హైందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ.
వేరొక వచనాలు వారు పలకరు. కారణం ఏంటి? వారు సంతోషంగా ఉండాలి. ఒక ఇల్లు కట్టుకున్నారు, లేదంటే ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేశారు, లేదంటే ఒక చక్కటి ఉద్యోగం వచ్చింది, లేదంటే ఏదో శుభకార్యం జరిగినప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ ఆశీర్వాద వచనములు తప్ప, దీవెనకరమైన వచనాలు తప్ప మరొక వచనం మాటలు మనం పలకం. అయితే ఇది దేవుడు ఆదిలోనే మనందరికీ ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూద్దాము వాక్యాన్ని. ఆదికాండం పన్నెండు అధ్యాయము రెండో వచనంలో చూస్తే, నీవు నీవు అని అక్కడ అబ్రహాం గారి కోసం మాట్లాడిన మాట. అప్పటికింకా ఆయన పేరు అబ్రహాం కాదు, అబ్రహాం. ఆయన కోసం మాట్లాడిన మాట ఏం మాట్లాడారంటే, నీవు ఆశీర్వాదకరంగా ఉందువు అన్నాడు. నీవు అనేక జన్మలకు తండ్రిగా ఉందువు అంటూ నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. అంటే నీవు నిన్ను ఎవరైతే సంతోషపరుస్తారో, నిన్ను ఎవరైతే ఆనందపరుస్తారో వారిని నేను తిరిగి సంతోషంలో ఉంచుతాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి వాగ్దానపు వాక్యము, ఆశీర్వాద వచనములు బైబిల్ గ్రంథంలో ఆది నుంచి ప్రకటన వరకు చూసినా అనేకమైన మనకు కనిపిస్తూ ఉంటాయి. యూదా పత్రిక వరకు కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. ప్రియ సంగమా, ఈరోజు మనం ఎందుకు ఆ ఆశీర్వాదంలోంచి బయటికి వెళ్ళిపోతున్నామంటే, అబ్రహాం చేసిన పనేంటి? లోబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నోవా చేసిన పనేంటి? లోబడ్డాడు. మోషే చేసిన పనేంటి? లోబడ్డాడు. ఇలాగే ప్రవక్తలు కానీ, ప్రవక్తనీలు కానీ, భక్తులు కానీ, భక్తురాలు కానీ, సేవకులు కానీ ఎవరైనా సరే దేవుడికి లోబడిన వారిని దేవుడు సంతోషపరిచాడు. అది ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవు దేవుడిలో దేవుడిని సంతోషపరిచిన వారిని, దేవుడికి లోబడిన వారిని సంతో సంతోషపరుస్తాడు. అది ఆనాడే కాదు, ఈనాడు కూడా చూడండి. ఒక ఫ్యాక్టరీలో కానీ, లేకుంటే ఒక ఆఫీసులో కానీ, లేకుంటే ఒక యజమాని చేతిలో కానీ పని చేసినప్పుడు ఆ యజమానుడికి లోబడి ఉన్నప్పుడే నిన్ను నిన్నేం చేస్తాడు? గుర్తిస్తాడు. ఒక వంద మంది ఉండొచ్చు, లేదంటే వెయ్యి మంది ఉండొచ్చు, పదివేల మంది ఉండొచ్చు. వీరందరిలో నిన్ను గుర్తించాడంటే నీవు యజమాని దృష్టిలో ఎలాగున్నావు? అనుకోగలిగి ఉన్నావు, ఆయన మాటకు లోబడి ఉన్నావు, ఆయన చెప్పింది చేస్తూ ఉన్నావు కనుక నిన్ను గుర్తించాడు. అలాగే సర్వాధికారి తండ్రి కూడా ఆశీర్వాదం ఎలాగిస్తాడండి? అందరికీ ఇవ్వడం. ఎందుకంటే మనకంటే ముందుగా పుట్టి చనిపోయిన వారు ఉన్నారు, ఇప్పుడు బ్రతుకున్న వారు ఉన్నారు, చాలా తర్వాత ఇంకా పుట్టవలసిన వారు చాలామంది ఉన్నారు. ఈ ఆశీర్వాదం ఎవరికి ఇస్తారు దేవుడు? ముఖ్యంగా దేవుడికి లోబడిన వారికి. దేని స్తోత్రం, హల్లెలూయా.
ఆ రోజు అబ్రహం గారు అనుకోవచ్చు, ఆ ప్రభు నన్ను ఆశీర్వదిస్తానన్న కనుక నేను ఇష్టానుసారంగా ఉంటాను అనలే. ఏమన్నాడు? ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోమంటే మారు మాట్లాడకుండా ఆయన ఏం చేశాడు? దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడండి. లోబడిన వారికే ఈ ఆశీర్వాదం. మరలా చెప్తున్నాను, వాక్యం ఉంది కదా, వాక్యం చదువుకున్నాం, లేదంటే ఒక సేవకుడు సేవకురాలు, లేదంటే ఒక పెద్ద మనిషి మమ్మల్ని ఆశీర్వదించాడు, ఆ ఆశీర్వాదం మనకు వస్తుందంటే వస్తుంది నిజంగా. కానీ వాటికంటే ముందుగా దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవుడికి నువ్వు లోబడి ఉండాలి. ఇది ఆశీర్వాదంలో మర్మం. దేవుడికి మనం లోబడి ఉండకుండా, దేవుని యొక్క మాటకు మనం లోబడి ఉండకుండా, ఆయన మాట మనం సరిగ్గా వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నా, ప్రభు నేను ఆపదలో ఉన్నాను, ఇలాంటి కష్టంలో ఉన్నాను, ఇలాంటి ఆర్థిక స్థితిలో ఉన్నాను, నన్ను ఆశీర్వదించు అంటే ఏమైనా అర్థం ఉందా? ఏమైనా అర్థం ఉందా? లోబడాలి దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటాడు లోబడిన వారికి మాత్రమే ఆయన ఏం చేస్తాడు? ఆయన ప్రార్థన ఆలకిస్తాడు అంటాడు. చాలా చోట్ల మనం వాక్యాలు చూసుకునేటప్పుడు రెండో దిన వృత్తాంతాలు ఏడు పద్నాలుగులో చూసుకున్నా, లేకుంటే అరవై ఐదు అరవై రెండు కీర్తన భాగంలో చూసుకున్నా, యెషయా గ్రంథంలో చూసుకున్నా, ఎక్కడ చూసినా మనకు కనిపించేది ఏంటంటే నీ ప్రార్థనకు నా నా చెవి యొగ్గు అని దావీదు గారు ప్రార్థన చేశారు. నా ప్రార్థనకు నీ చెవి యొగ్గు అని బ్రతులాడుకున్నాడు. అంటే ఏంటి? ప్రార్థన ఆలకించువాడా అంటాడు అరవై రెండో అధ్యాయంలో రెండవ వచనంలో. ప్రార్థన ఆలకించే దేవుడు, చెవి యొగ్గే దేవుడు ఎప్పుడు నీ వినయ మనస్సుతో ఆయన మాటకు, ఆయన మార్గానికి, ఆయన యొక్క వాక్యానికి విలువ ఇచ్చినప్పుడు, అంటే లోబడినప్పుడు. అబ్రాహం గారు లోబడ్డారు కనుకనే లోబడ్డారు కనుకనే తన సంతతి సంతతి సంతతికి ఆయన ఏం చేశాడు కాకుండా అనేక విశ్వాసులకు నేటి వరకు తండ్రిగా పిలువబడుతున్నాడు. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప సంతోషకరమైన మాట అండి అది, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఇలాంటి ఆశీర్వాదం ఎవరు ఎంతమంది పొందుకున్నారు అంటే ఏమో తెలియదు. ప్రపంచంలో ఎక్కడో ఏ మూల ఉన్నారో మనకు తెలియదు. కానీ ఇలాంటి ఆశీర్వాదం పొందుకున్న వారిని దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అబ్రహం గారికి ఎందు ఎందుకు అంతటి చక్కటి ఆశీర్వాదం ఇచ్చాడంటే, లోబడ్డాడు ముందు. ఏ ఎలాంటి సమయంలో, నిరీక్షణ లేని సమయంలో, అంటే ఎవరో ఏదో నాకు చెప్తారు, ఏదో నన్ను నడిపిస్తారు, నాకు నేర్పిస్తారు అని ఎదురు చూ ఎదురు చూపు చూడలేని దినాలలో నమ్మాడు దేవుణ్ణి. ఈరోజు మనకు అన్నీ తెలుసుకుండా నమ్మితే నమ్ముతున్నా, నమ్మకపోతే నమ్మకపోవట్లేదు, అంతే. వస్తే వస్తున్నారు, వెళ్ళిపోతే వెళ్ళిపోతున్నారు ఆలయంలోకి. వింటే వింటున్నారు, లేకుంటే వినకుండా పోతున్నారు వాక్యాన్ని. మరి నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? నీ ఇంట్లోకి సంతోషం ఎలా వస్తుంది? నీ ఒంట్లోకి సంతోషం ఎలా వస్తుంది? నీకు ఆరోగ్యం ఎలా వస్తుంది? ఆలోచించుకుని ప్రియ సహోదరి సహోదరులారా, ఆశీర్వాదం అన్న మాట చాలా విలువైనది.
ఈ విలువైన మాటకు నువ్వు లోబడకపోతే వెనుకున్న నీ సంతతి సంతతికి దీవెన ఎలా వస్తుంది? ఆశీర్వాదం వేరు, దీవెన వేరు. ఆశీర్వాదం వేరు, దీవెన వేరు, రెండు ఒకటి కాదు. చాలామంది చెప్తుంటారు రెండు ఒకటి అంటారు, కానీ కాదు. ఆశీర్వాదం వేరు, దీవెన వేరు. ముందు చెప్పినట్లుగా ఆశీర్వాదం అనేది మనిషిని సంతోషపరిచేది. అంటే నువ్వు దేవుని సంతోషపరుస్తున్నావు కనుక దేవుడు నిన్ను సంతోషపరుస్తున్నాడు. ఇక దీవెన అనేది అంటే నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్గా బ్రతకడానికి ఇచ్చిన అధికారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది దీవెన. దీవెన అంటే మాటకి అర్థం ఏంటో తెలుసా? నీవు భూమి మీద దేవు దేవునికి ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా జీవించడానికి అధికారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే పోగొట్టుకున్నాను అంటారు ఆది పురుషులు, కానీ వారు పోగొట్టుకోలేదండి. దేవుడే వారిని వారిని ఏం చేశారు? తప్పించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే హల్లెలూయా. కనుక ప్రియ సహోదరులారా, దీవెన అనేది నిన్ను నిన్ను దీర్ఘాయుష్మంతుగా చే చేసేదే. కనుక ఏదైనప్పటికీ అబ్రహాం గారికి ఇచ్చిన ఆశీర్వాదము, మోషేకి ఇచ్చిన ఆశీర్వాదము, ఇస్సాక్ ఇస్సాక్కి ఇచ్చిన ఆశీర్వాదము, యెహోషువకు ఇచ్చిన ఆశీర్వాదము, సమూయేలుకి ఇచ్చిన ఆశీర్వాదము ఈరోజు నీకు నాకు నీవు నేను పొందుకోవాలంటే ఒకటే సింపుల్ ఏంటి తెలుసా? దేవుని మాటకు లోబడండి చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట అంటే ఆయన వాక్యానికి లోబడండి, ఆయన మార్గానికి లోబడండి, ఆయన పిలుపుకు లోబడండి. ముఖ్యంగా ఖచ్చితంగా నీకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా దేవుళ్ళో నీవు పొందుకుంటావని ఈ వాక్యం ద్వారా నేను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న మీరు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు దేవుడు నాకు ఆశీర్వాదం ఇవ్వట్లేదంటే నీవు దేవుడి మాటకు లోబడట్లేదేమో చూసుకో. మనం చేసే పనులన్నీ చేసేసి ప్రభా నీవు నన్ను ఆశీర్వదించట్లేదు, నీవు నాకు దీవెన ఇవ్వట్లేదు అంటే అది ఎంతవరకు మనకి సబబుగా ఉందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదము నేటి వరకు ఫలిస్తుంది, ఇక ముందు కూడా ఫలిస్తుందని నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. శక్తిమంతుడా, ప్రేమదయ కనికరం కలిగిన దేవా, నీకు వందనములు. నేను ఆ యొక్క నూతన దినం మాకు దయచేసినందుకు వందనములు. ప్రభా, నీవు పలికిన ప్రతి మాట నీది, నాది కాదు కనుక అయ్యా నిజమే, ఆనాడు మా పూర్వీకులైనటువంటి తండ్రి అబ్రహాం గారికి ఇచ్చిన ఆశీర్వాదము నేటి వరకు కూడా మా మీద ఉంచుతున్నావు, నీకు వందనములు తండ్రి. అయితే అది గ్రహించుకోలేని అజ్ఞానులుగా ఉంటూ అయ్యా దేవుడు నన్ను దీవించట్లేదు, ఆశీర్వదించట్లేదు అనుకుంటున్నారేమో తండ్రి. అటు వారికి నాన్న నీ వాక్యం ద్వారా జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి అయ్యా తండ్రి, వారు చేసిన తప్పులు పొరపాట్లు, అలాగే మేము అందరం చేసిన తప్పులు పొరపాట్లు క్షమించి అయ్యా ఇదిగో తండ్రి నా ప్రభ, నన్ను మమ్మల్ని అందరూ కూడా నీ బిడ్డలుగా అంగీకరించి మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి సదా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.